Hello,
Hello hello, how are you how are you? Fine fine. మీరు సెక్షన్స్ లోనే కదా, డ్రెస్ సెలక్షన్స్ కూడా సూపర్, వెరీ బ్రిలియంట్. అదేమిటో మీ చాయిస్ నా చాయిస్ ఒకటే. I like this colour very much. Is
ఏమిటి ఇలా వచ్చారు?
ఏమీ లేదండి, నా క్లయింట్ అన్నాబత్తుల అప్పలాచారి మీద Bombay textile owner Mister Ronald Roosevelt సుప్రీంకోర్టులో కేసు వేశాడు. అది అండర్ సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం చెల్లదని అఫిడవిట్ దాఖలు చేయడానికి.
రెస్టారెంట్కి వచ్చారా?
Yes yes right, sorry.
మీరు అనుకున్నది కరెక్టే.
ఏమనుకున్నారు?
మీరు శుద్ధ అబద్ధాలు కోరని.
నో, నేనా? అది మా ఇంట్లో ఉంటా లేదండి.
మీరు నన్ను చూడాలనే వచ్చారు. అటు నుంచి ఇటు వచ్చారు, ఇటు నుంచి అటు వెళ్ళారు, మళ్ళీ అటు నుంచి ఇటు వచ్చారు. చూశాను, పిలిచాను, వచ్చారు. అదంతా వదిలేసి అప్పలాచారి అప్పడాల కర్ర అంటారేమిటి?
అది కాదండి, అఫ్ కోర్స్ నేటి వచ్చిన మాట వాస్తవమే, మీ వైపు చూసిన మాట వాస్తవమే, కానీ మీరు అనుకోలేదు.
మరెవరనుకున్నారు?
ఎవరో నా క్లయింట్ అయి ఉంటారనుకున్నాను. జనరల్గా నా క్లయింట్స్ అందరిని ఎక్కడ మీట్ అవుతుంటాను. మీరు ఎలాగో నా క్లయింట్ కాదు కదా అని వెళ్ళబోతూ, అవును మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారు?
ఇంటి దగ్గర బోరు కొట్టినప్పుడల్లా ఇక్కడికే వస్తాను.
Is it? నేను మీకు జస్ట్ ఆపోజిట్ అండి. నాకు ఎక్కడ బోర్ కొట్టినప్పుడు నేను ఇంటికి వెళ్తూ ఉంటాను.
తీసుకోండి.
నో, I'm sorry, మీరు కదా ఆర్డర్ ఇచ్చింది, మీరు తీసుకోవాలి.
నేను ఆర్డర్ ఇచ్చినప్పుడు మీరు లేరు, ఇప్పుడున్నారు, తీసుకోండి.
పోనీ ఫిఫ్టీ ఫిఫ్టీ.
సారీ, మన దగ్గర ఫిఫ్టీ ఫిఫ్టీ బిజినెస్ లేదు. ఐస్ క్రీమే కాదు, ఏదైనా సరే నాకు పూర్తిగా కావాలి. నాకు కావాల్సింది ఇంకొకరితో పంచుకోలేను.
I see, good, very good principle. నా నిజంగా సంతోషంగా
తీసుకోండి.
ఉంది. Thank you. Madam madam ఆ పోలీస్ వాళ్ళు ఎవరో అని పట్టుకెళ్ళారు.
మొత్తం అత్త సంతానాన్ని లేపుకుపోయారు గురు. గురు, నువ్వు కాపాడకపోతే క్లబ్ మూసేస్తారు గురు. క్లబ్ మూసేస్తే అత్త ఆత్మహత్య చేసుకుంటుంది గురు. ఇది ప్రిస్టేజ్ పాయింట్ గురు. అత్త వ్యాపారం మొదలెట్టిన తర్వాత ఇంతవరకు ఏ ఒక్క పోలీసుడు వచ్చి అందులో కాలు పెట్టలేదు. ఇన్స్పెక్టర్ కొత్తగా వచ్చాడు గురు.
వస్తున్నా, ఆ ఇన్స్పెక్టర్ని లేపేద్దాం.
ఎలా గురు?
బాధ్యత గల ఒక పోలీస్ అధికారి పాపాయమ్మను బలాత్కరించిపోయాడు. దానికి సెక్షన్
నైన్ ప్రకారం ఒక పోలీస్ ఆఫీసర్ ప్రభుత్వ ఉద్యోగం చేస్తుండి ఒక ఆడపిల్ల మీద అఘాయిత్యం చేస్తే అతన్ని సివియర్ గా పనిష్ చేయొచ్చు. అయినా కేసు టేకప్ చేసే లాయర్ సెక్షన్స్ తెలియక అడుగుతున్నారా, లేకపోతే నన్ను టెస్ట్ చేస్తున్నారా?
మేబీ అదే లేదండి, నేను సుప్రీంకోర్టు లాయర్ని కదండి. ఇవన్నీ పెట్టి కేసెస్, నా అసిస్టెంట్ చూసుకుంటారు, that's all.
ఏమిటి చిన్న కేసా? ఎవరండి చెప్పింది?
I mean పెట్టి కేసు పెట్టి కేసు కాదనుకోండి, అసలు కేసు పెట్టాను కాదు, పెట్టి కేసు నేను తీసుకుంటానండి. ఆమె సుప్రీంకోర్టు లాయర్ వేసి సెక్షన్ వన్ వన్ నైన్ ప్రకారం నేరం జరగకుండా చూడాల్సిన బాధ్యత గల ఒక పోలీస్ ఆఫీసరే దుష్ప్రేరణతో నేరానికి పాల్పడినందుకు సెక్షన్ వన్ వన్ సిక్స్ ప్రకారం దుష్ప్రేరణ చేయ వ్యక్తి, సెక్షన్ త్రీ సిక్స్ సెవెన్ ప్రకారం దుష్ప్రేరణే కాక ఒక తీవ్రమైన ఘాతకానికి కూడా పాల్పడినందుకు సెక్షన్ త్రీ సెవెంటీ టూ ప్రకారం దుష్ప్రేరణ చేస్తున్నందుకు. మేడం, మేడం,
అయ్యా బోరింగ్ మహాశయ, ఇంట్లో మా నాన్న బోరు పడలేక ఇక్కడికి వస్తే మీరేమిటండి ఈ దుష్ప్రేరణతో నాకు బోరేస్తున్నారు?
ఏమిటి బోరేస్తున్నానా? ఇంకా నేను నేనేదో చీరేస్తున్నాను అనుకున్నాను.
బాబు, ఇంక వేరేదైనా మాట్లాడండి.
ఏం మాట్లాడమంటారండి? సముద్రము లోతుగా ఉండను, నీరు ఉప్పగా ఉండను, చేపలు చప్పగా ఉండను అనమంటారా? లేకపోతే మీరు చాలా అందంగా ఉన్నారా, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అనమంటారా? సారీ అండి,
దేనికి?
పొరపాటు నోటు సారీ.
అబద్ధాల పుట్ట. లేకపోతే ఏమిటండి మీరు చెప్పాలనుకున్నది ఇది. ఇది చెప్పకుండా సెక్షన్లు వంకాయలు అంటారేమిటి?
అదేనండి, మీ మనసు ఏమిటో తెలుసుకోకుండా నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటే మీరేమనుకుంటారు?
అంటే నిజంగా ప్రేమిస్తున్నారా?
ఎస్, మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.